హే హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సో ఈరోజైతే మనం ఈ వీడియోలో ఏపీలో కొత్తగా తీసుకురాపోతున్న స్కీమ్ గురించి అయితే తెలుసుకుందామండి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం వీడియోని తప్పకుండా లైక్ చేయండి క్యా సో ప్రతి ఒక్కరికైతే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది సో మీ ద్వారా సో ఆడబిడ్డ నిధి పథకం అయితే తీసుకురాబోతుంది ప్రభుత్వం ఇన్న మొన్న మనం చూసాం తల్లి వందనకు సంబంధించి కొత్త స్కీమ్లో చాలామందికి అయితే డబ్బులు వచ్చినాయి మరి కొందరికి అయితే రాలేదు సో వారందరూ కూడా ఈ ముప్పై తారీఖునైతే లీస్ట్ అనేది వచ్చి ఐదో తారీఖునైతే డబ్బులు అయితే పడిపోతాయి సో అంత ప్రాపర్గానే చేస్తున్నారు కూటమి ప్రభుత్వం అయితే ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకం గురించి అయితే తొందరగానే తీసుకురావడానికి అవకాశం అయితే ఉంది దీనికి సంబంధించి వయోపరిమితి ఎంత అంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ చూడవచ్చు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకైతే పదిహేను వందల రూపాయలైతే అకౌంట్లో నెలకైతే పడతాయండి సో ఇక్కడ చూడొచ్చు ఏ మంత్లీ ఫైనాన్షియల్ ఎయిడ్ పేమెంట్ ఆఫ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వుడ్ బి గివెన్ టు ఈచ్ ఫీమేల్ రెసిడెంట్ ఆఫ్ ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ హూ ఈజ్ బిట్వీన్ ద ఏజ్ ఆఫ్ ఎయిటీ నైన్ ఫిఫ్టీ నైన్ ఉంది ఎయిటీ నైన్ ఫిఫ్టీ నైన్ ఓకే సో ఇక్కడ చూడొచ్చు దానికి మీరు అప్లై చేసుకోవడానికి ఇంకా పథకానికి సంబంధించి అఫీషియల్గా అయితే వెబ్సైట్ అయితే రెడీ కాలేదండి సో వచ్చిన తర్వాత అందరికైతే అనౌన్స్ చేస్తారు ముఖ్యంగా దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి మీరు ఏపీ ప్రభుత్వానికి చెందిన మహిళ అని చెప్పేసి ఏపీ చెందిన మహిళ అని చెప్పడానికి మీకు ఆధార్ కార్డు ఈమెయిల్ ఐడి ఒకటి ఉండాలి మొబైల్ నెంబర్ మీ కరెంట్ బిల్లు అడ్రస్ ప్రూఫ్ అయితే ఉండాలి పాన్ కార్డు పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటే మీరైతే తప్పకుండా దీనికైతే అర్హులు అయితే అవుతారండి సో మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి ఇంకా అప్లికేషన్కి సంబంధించిన ఏటైతే రాలేదు సో ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే పడతాయి ప్రతి మహిళకు ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు అయితే ఉన్నారో సో ఇది ఏపీ ప్రభుత్వం నుంచి తీసుకొచ్చిన ఒక మంచి పథకం అని చెప్పొచ్చు ఆడబిడ్డ నిధి కింద అదేవిధంగా ఇంకొకటి పథకం ఏంటంటే కనుక అందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తామని చెప్పేసి మన నారా లోకేష్ గారు అదేవిధంగా సీఎం చంద్రబాబు గారు కూడా అయితే చెప్పడమే జరిగింది సో మరి చూడాలేదు ఎంతవరకు ఫలిస్తుందని చెప్పేసి బట్ ఈ ఆడబిడ్డ నిధి పథకం గురించి ఆల్రెడీ మనకి ఇచ్చిన ఆరు అంశ పథకాలు అయితే ఉన్నాయి కదా ఆరు ముఖ్యమైన వాటికి సంబంధించి సో వాటిలో అయితే ఉంది కాబట్టి తప్పకుండా ఇదైతే అమలు చేస్తారు సో అమలు చేయడానికి ఇంకా సమయం పడుతుంది ఇంకా దాని గురించి అఫీషియల్గా అయితే రాలేదు సో మరి చూడాలి ఓకేనా సో ఇది గ్యాస్ వీడియోకి సంబంధించి అప్డేట్ అయితే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ లేటెస్ట్ అప్డేట్స్ అనేవి స్కీమ్స్ సంబంధించి అదేవిధంగా లేటెస్ట్ జాబ్ అప్డేట్ కూడా మంచి అందుబాటులో ఉంటాయి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ అందరికీ బాయ్